Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ జొన్న ఇడ్లీ సాఫ్ట్గా మెత్తగా రావాలంటే ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. దీంతో పాటుగా పల్లీల చట్నీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పులు జొన్నలు తీసుకొని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత వేరే గిన్నెలో ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. అర టీ స్పూన్ మెంతులు కూడా తీసుకొని వీటిని కూడా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత పావు కప్పు అటుకులు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని వీటన్నిటిని కూడా ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, ఆరు గంటల కల్లా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అటుకులు మినపగుళ్ళు ముందుగా వేసుకోవాలి. తర్వాత జొన్నలు వేసుకోవాలి. మినపప్పు జొన్నలు కలిపి వేస్తే పిండి త్వరగా మెదగదండి. ఇలా విడివిడిగా వేసుకుంటే త్వరగా మెదుగుతాయి. ఇదే కాదు, దోసపిండికైనా కానీ రెండు విడివిడిగా వేసుకుంటే బియ్యము మినపప్పు త్వరగా మెదుగుతుందండి. తర్వాత ఈ జొన్నలు కూడా వేసుకొని పిండి వేసుకోవాలి. జొన్నలు మరీ మెత్తగా వేయకూడదండి, కొంచెం రవ్వలాగా ఇడ్లీ పిండికి మనకి ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుంది అలా వేసుకోవాలి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి కానీ డయాబెటిక్ వాళ్ళకి కానీ ఈ జొన్న దోశలు కానీ ఇడ్లీలు కానీ చాలా మంచిది. చూడండి, ఈ విధంగా ఈ పిండి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేయాలి. ఈ పిండి పొంగుతుంది అంటే ఈ విధంగా అడుగున ఒక ప్లేట్ పెట్టేసినట్లయితే కింద పడకుండా ఆ ప్లేట్లోనే పడుతుంది. చూడండి, మార్నింగ్ కల్లా చక్కగా పొంగింది. మినిమం ఎయిట్ అవర్స్ అన్నా ఉంటే పిండి బాగా పొంగుతుంది, ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత దీంట్లో ఒకటిన్నర స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా అంతా కలుపుకోవాలి. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇడ్లీలు వేసుకోవాలి. ఈ ఇడ్లీ ప్లేట్కి కూడా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదండి, అడుగుని ఈ విధంగా ప్లేట్ పెట్టడం వలన ఆ హోల్స్లో నుంచి పిండి కింద పడకుండా అంటుకోకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ పాత్రలో ఈ ప్లేట్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి పన్నెండు నుంచి పదిహేను నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు వేరుశనగ పప్పు వేసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, రెండు స్పూన్లు పుట్నాల పప్పు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక రెబ్బ చింతపండు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చట్నీ చేసుకోవాలి. అసలు ఇదే కాదండి, ఏ చట్నీకైనా చింతపండు, ఉప్పు, చిన్నులపాయ, జీలకర్ర ఉంటే చాలు, చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ చూద్దాము. ఇడ్లీ రెడీ అయిపోయినాయండి, చక్కగా ఉడికిపోయినాయి. ఒక మనం ఒక వేలు పెట్టి చూస్తే చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి వేసుకొని తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద అదే పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపు వేగిన తర్వాత ఈ విధంగా చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా వచ్చాయి. మామూలు ఇడ్లీ లాగే ఉంటాయండి, జొన్న ఇడ్లీ అనే ఫీలింగే ఉండదు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.